ఇంకేంటి అన్నయ్య గారి విశేషాలు?
ఏముందమ్మా, ఈ సంవత్సరమే వీళ్ళ చెల్లెల్ని మా ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకున్నాం.
ఏంటి ఎందుకు?
రేపు పంతులు గారు వస్తున్నారు బావా. అందుకే.
అందుకంటే ఎందుకు?
ట్యూబ్ లైట్, నీకన్నీ వివరంగా చెప్పాలా? మన ఫస్ట్ నైట్ కి ముహూర్తం పెట్టడానికి. పంతులు గారు వచ్చి ముహూర్తం పెట్టని నీ పని చెప్తా. నా బర్త్డే రోజు నా చీరకి హోల్ చేసి మరీ ముద్దు పెట్టుకుంటావా? నీ షర్టు ప్యాంటు చింపి ప్రతీకారం తీర్చుకోకపోతే చూడు.
నిన్ను ఏంటే తోస్తున్నావు? వచ్చానంటేనా?
వస్తావా? రా రా. వానొచ్చినంటే వరదొస్తది, వయసొచ్చినంటే వలపొస్తది, డుమ్ డుమ్ డిగా డిగా ఎదలో ఏదో సెగా.
అబ్బా, నువ్వెక్కడ దొరికావే? ఆ రోజు నాగార్జున అంటే ఇష్టం అన్నావు, బాలకృష్ణ వెంకటేష్ డైలాగ్ చెప్తున్నావు, ఇప్పుడు చిరంజీవి పాటలు పాడుతున్నావు. అసలు నీ సంగతి ఏంటే?
మన స్టైలే సపరేట్ బావా. సీజన్ కో హీరో. ఎండాకాలంలో నైస్ నైస్ గా నాగార్జున, చలికాలంలో హాటుగా ఘాటుగా బాలకృష్ణ, వర్షాకాలంలో ఊపిరాడకుండా డాన్స్ చేసే చిరంజీవి, ఈ సీజన్ వెళ్తూ ఆ సీజన్ వచ్చే మధ్యకాలంలో విక్టరీ వెంకీ.
ఏమే, అసలు నువ్వు నాతో సరిగ్గా కాపురం చేస్తావా?
ఏంటి బావా అంత మాట అనేసావు? నీ ముందు వాళ్ళందరూ ఎంత బావా? నాకు చిరంజీవి అయినా బాలకృష్ణ అయినా నాగార్జునైనా వెంకటేష్ అయినా అన్నీ నువ్వే కదా బావా.
అమ్మో అమ్మ వస్తున్నా.
ఒట్టి బెదరగొడ్డు.
నాకు చాలా కంగారుగా ఉందిరా. రేపే పంతులు గారు వచ్చి ఫస్ట్ నైట్ ముహూర్తం పెడతాట. ముందస్తు అనుభవం లేకుండా ఫస్ట్ నైట్ అంటే.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావురా?
ఐడియారా, ఇప్పుడు ఆ పంతులు గారిని పట్టుకుని మేనేజ్ చేస్తే ఎలా ఉంటుందంటారు?
ఎలా ఉన్నా సరే మనోడుగా తప్ప వేరే మార్గం లేదు.
ఇప్పుడు ఆ పంతులు గారు మనకి ఎక్కడ దొరుకుతాడు రా? ఏ గుళ్ళో ఉన్నాడో బల్లో ఉన్నాడు.
అంటే వీడు శోభనం ఒక నెల రోజులు వాయిదా వేస్తే కొంత మొత్తం, ఇంకొక శోభనం గురించి వివరాలు చెప్తే కొంత మొత్తం, అంత మొత్తం ఎంత మొత్తం, ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎలా ఇస్తారు?
మీరే చెప్పండి.
నా స్విస్ బ్యాంక్ అకౌంట్ నంబర్ ఇస్తాను, దాంట్లో వేసేయండి. వేరే కొడుకు ఏమంటారు?
నన్ను వదిలేటట్లేడు.
ఓకేనా?
ఓకే.
ఓకేనా?
ఓకే. వంశీనామధేయస్య శోభన ముహూర్తస్య సప్తమం అష్టమం నవమం. ఆహా, వారం రోజులు అబ్బాయి పేరు మీద ఠాగూర్ లాంటి సూపర్ డూపర్ హిట్ ముహూర్తం ఉందండి.
మరి ఇంకేం, ఇదే ఖాయం చేయండి.
అబ్బాయి జాతకానికి అమ్మాయి శ్రీదేవి జాతకం కలిపితే బాగోలేదండి. వాళ్ళిద్దరికీ బాగానే ఉంటుంది, కానీ వాళ్ళకి పుట్టే పిల్లలు మగ వెదవాలనుకోండి, ఏ దావూద్ ఇబ్రహీమో వీరప్పనో పుడతారు. అదే ఆడదేయాలనుకోండి, ఛాయాదేవో సూర్యకాంతమో పుడుతుంది. తెలుసుకోండి.
ఇది వద్దులే కానీ వేరే ముహూర్తం ఏదన్నా చూడు.
సరే. శ్రీదేవి నామధేయస్య శోభన ముహూర్తస్య 10 రోజుల్లో అమ్మాయి పేరు మీద సింహాద్రి లాంటి బంపర్ హిట్ ముహూర్తం ఉందండి. కానీ అబ్బాయి జాతకం అమ్మాయి జాతకంతో కలిపితే పుట్టే పిల్లలు నేటి రాజకీయ నాయకుల లక్షణాలతో పుట్టే అవకాశాలున్నాయి, తెలుసుకోండి.
పంతులు గారు, వీళ్ళకంటే ఆ మొదటి ముహూర్తానికి పుట్టే పిల్లలే నయం. కానీ ఆ రెండు వదిలేసి మల్లేశ్వర్ లాంటి మంచి ఫ్యామిలీ హిట్ ముహూర్తం పెట్టండి.
మల్లేశ్వరి కుదరకపోతే శివ లాంటి ట్రెండ్ సెటర్ ముహూర్తం డిసైడ్ చేయండి.
ఓకే. శ్రీదేవి నామధేయస్య శోభన ముహూర్తస్య. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏ ముహూర్తం అండి, బ్రహ్మాండంగా కుదిరింది.
ఏది, మల్లేశ్వర శివ?
రెండూ కాదు, నరసింహనాయుడు. వచ్చే పౌర్ణమి వదిలేస్తే ఆ తర్వాత వచ్చే పౌర్ణమికి దివ్యమైన ముహూర్తం ఉంది.
అంత గొప్ప ముహూర్తమా?
మహా అద్భుతం, ఆశ్చర్యం. ఆ రోజు సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకు గడియారంలో పెద్ద ముళ్ళు చిన్న ముళ్ళు మీద ఎక్కే అమృత గడియల్లో ఆ క్షణాల్లో కలిస్తే ఆ పుట్టే పిల్లలు అద్భుతం, ఆశ్చర్యం. హలో, మీకు కాదు వాళ్లకు. ఒక సచిన్ టెండూల్కర్ పుట్టొచ్చు, ఒక ఎన్టీఆర్ పుట్టొచ్చు, ఒక ఐశ్వర్యరాయ్ పుట్టొచ్చు, ఒక కత్రినా కైఫ్ పుట్టొచ్చు. <laughs> తెలుసుకోండి.
ఆలస్యం అయితే అయింది గాని ఆ ముహూర్తమే ఖాయం చేయండి పంతులు గారు.
శుభం. ఒరే అర్భగా, ఇవన్నీ పట్టుకొచ్చి.
అయ్యా, అలాగే గురుగారు.